హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఇల్లు అయితే మొత్తం క్లీన్ క్లీన్ అయితే చేస్తున్నాను. కబోర్డ్లు అన్నీ అయితే తుడుస్తున్నాను అనమాట. అన్నీ ఇలాగా అన్నీ క్లీనింగ్ చేస్తూ ఉంటాను. నేను మీతో కొద్దిసేపు మాట్లాడతాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆడపిల్లల గురించి నిజంగా చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఆడపిల్లలకు. ఎందుకనంటే నేను చెప్పే విషయం నిజంగా జరిగిన విషయం ఫ్రెండ్స్. జరిగిన విషయం నేను రీసెంట్గా ఒకరిని చూశానన్నమాట. నేను జరిగిన ఒక స్టోరీ మీకు చెప్తున్నాను కదా, సేమ్ అదే స్టోరీ నేను కళ్ళతో ఇంకొకరిని చూస్తున్నాను అనమాట. కాకపోతే అది మనం వాళ్ళకు డైరెక్ట్గా చెప్పలేము. చెప్తే వాళ్ళు కరెక్ట్గా వింటారా? వినరు. ఎందుకనంటే అదొక సోదిలాగా అనిపిస్తుంది వాళ్ళకి. ఏంటి అంటే నేను చెప్పాలనుకునేది, ఒక హాస్టల్లో ఉండి ఒక అమ్మాయి అయితే చదువుకుంటుంది ఫ్రెండ్స్. నిజంగా మామూలుగా అమ్మాయిలను చాలా వరకు హాస్టల్లో పెట్టే చదివిస్తున్నారు. కాకపోతే వీళ్ళు ఎలా అంటే హాస్టల్ వేరు, కాలేజీ వేరు అనమాట. వాళ్ళు చదువుకోవడం హాస్టల్లో ఒక చో ఒక ప్లేసు, కొంతమంది ఏమో హాస్టల్ కాలేజీ ఒకే దాంట్లో ఉంటుంది. ఇంకా కొంతమంది ఏమో హాస్టల్ వేరు సపరేట్గా, కాలేజీ సపరేట్గా ఉంటుంది కదా. అలాగైతే ఒక అమ్మాయి చదువుకుంటుంది. మామూలుగా హాస్టల్ నుండి కాలేజీకి వెళ్ళే దారిలో ఒక అబ్బాయితో అయితే పరిచయం అయితే ఏర్పరచుకుంది అనమాట. ఇక కామన్ కదా ఈ రోజులలో, తప్ అందరూ చేస్తున్నారు అనుకోండి చాలా వరకు. మనం ఎవరిని ఏమనలేం, ఎవరి ఇష్టం వాళ్ళది. కాకపోతే నాకు అనిపించింది చెప్తున్నాను. అలాగ అలాగా వాళ్ళ మధ్యలో పరిచయం అయితే పెరిగిపోయిందనమాట. పరిచయం పెరిగిన తర్వాత ఆ అబ్బాయిని ఎక్కువ నమ్మేసిందనమాట తను. నిజంగా అంటే తను పెళ్ళి చేసుకుంటానని అన్నీ మంచిగా మాటలు చెప్పాడనమాట. ఎవరైనా నిజంగానే లవ్ చేస్తున్నాడు కదా, నన్ను పెళ్ళి చేసుకుంటాడు కదా అనే వేలో నిజంగా తను గిట్లా భ్రమపడింది. నిజంగా అలా భ్రమపడి తన వెంబడైతే వెళ్ళిపోయిందనమాట. కొద్ది రోజులు పరిచయం పెరిగింది. కొద్ది రోజులు వాళ్ళు తిరగడము, అలాగా తను పెళ్ళి చేసుకుంటా అని చెప్పడం అలాగా అయితే జరిగిందనమాట. అట్లా జరిగిన తర్వాత తను అయితే అక్కడ నుంచి హాస్టల్లో నుంచి వెళ్ళి వచ్చేసేయి, నేను పెళ్ళి చేసుకుంటా, నా రూమ్కి వెళ్దాము అనేసి అయితే తననైతే తీసుకెళ్ళాడు. నిజంగా తను అలా తను మంచివాడే అనే థింక్లో ఉంది కదా, తను నన్ను పెళ్ళి చేసుకుంటాడు అనేసి అయితే అంటుండు కదా అనేసి తను నమ్మేసి ఎవరికి అమ్మ నాన్నకి ఎవ్వరికి చెప్పకుండా హాస్టల్లో నుంచే తను తన రూమ్కి వెళ్ళిపోయింది. నమ్మేసింది అనమాట తనని. నిజంగా తను జెన్యూన్ అనుకొని నమ్మేసింది. అలా నమ్మేసి రూమ్కి వెళ్ళిన తర్వాత తను ఇక బ్యాడ్గానైతే బిహేవ్ చేశాడు తనతోటి. చేసిన తర్వాత తను వీడియో తీసుకున్నాడు. సీసీ కెమెరా పెట్టేసి తనతో బ్యాడ్గా ఉన్న వీడియోస్ తీశాడు, పిక్స్ అలాంటివన్నీ తీశాడనమాట. మొత్తం అలా తీసిన తర్వాత తను వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి ఒక్కతే ఉంటుంది ఆ రూమ్లో. మళ్ళీ తను లెగిసేసరికి తను ఉండడనమాట. ఆ అమ్మాయి ఒక్కతే ఉంటుంది. తను ఎక్కడ వెళ్ళిపోయిండో తను ఎక్కడ వెళ్ళిపోయిండో అనేసి చాలా భయపడుతుంది. భయపడేసి అయితే మళ్ళీ తన హాస్టల్కి వచ్చేస్తుంది. తను ఎంత ఫోన్ ఇప్పుడు తను తీసుకెళ్ళిన అబ్బాయి తనకు కనిపించడు, ఇక ఎక్కడ వెళ్ళిపోతాడో తెలియదు తనకి. కనిపించకపోయేసరికి చాలా భయపడుతుంది. ఫోన్ చేస్తుంది తనకి. ఫోన్ చేస్తే తను ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. తను ఏం చేయాలనో అర్థం కాక మళ్ళీ సేమ్ అదే హాస్టల్కి వెళ్ళిపోయిందనమాట. తను ఏం చేస్తుంది, ఎవ్వరికి చెప్పుకోలేదు కదా, మనం చేసిన తప్పు ఎవరికి చెప్పుకోలేదు. తను ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ తను హాస్టల్కి వెళ్ళిపోయిందనమాట. హాస్టల్కి వెళ్ళిపోయి మళ్ళీ తను తీసుకెళ్ళిన బాయ్ ఉంటాడు, ఆ అబ్బాయి ఉంటాడు కదా, తను వేరే నెంబర్ నుండి తనను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు ఫ్రెండ్స్. ఇప్పుడు తనన్నే తీసుకువెళ్ళి న్యూ న్యూడ్గా ఫోటోలు తీసి, తనతో బ్యాడ్గా ఉన్నప్పుడు వీడియో తీసి ఫోటోలు తీసి అవన్నీ తన ఫోన్కి సెండ్ చేశాడు. అదే సేమ్ ప తను నమ్మిపోయిన అబ్బాయే, కాకపోతే వేరే నెంబర్ నుండి వీడియోలు సెండ్ చేయడం, ఫోటోలు సెండ్ చేయడం ఆ అమ్మాయికి పెట్టాడు. ఆ అమ్మాయి చాలా అంటే చాలా భయపడిపోతుంది అనమాట. నిజంగా అసలు ఏం చేయాలనో అర్థం కాదు. ఈ తీసుకువెళ్ళిన అబ్బాయి తనకు ఫోన్ లిఫ్ట్ చేయడు, స్విచ్ ఆఫ్ చేసి పెడతాడనమాట. అట్లా స్విచ్ ఆఫ్ చేసి పెట్టి వేరే నెంబర్ నుండి వేరే పర్సన్ లాగా తనకు చాట్ చేస్తుంటాడనమాట. ఇట్లా తన ఫొటోస్ వీడియోస్ అన్నీ పెట్టి అట్లా బ్లాక్మెయిల్ చేస్తారు. నువ్వు ఎవరు అని అంటే నేను నేను ఎవరైతే నీకెందుకు అనే వేలో మాట్లాడుతూ బ్లాక్మెయిల్ చేస్తాడు. బ్లాక్మెయిల్ చేస్తూ తనని ఎంత అంటే చాలా అంటే చాలా నరకం చూపిస్తాడు తనకి నిజంగా. తను ఫోన్ నెంబర్స్ పెట్టేసి ఈ ప్లేస్ పెట్టేసి అక్కడికి వెళ్ళాలి అనేసి తనకు రోజు ఒక్కరిని ఇద్దరిని అట్లా వాళ్ళ దగ్గరికి పంపిస్తాడన్నమాట. తను ఎట్లా అంటే ఇక వాళ్ళ ఫోన్ నెంబర్స్ పెడతాడు, అడ్రస్ పెడతాడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోతే నీ ఫొటోసు నీ వీడియో మీ ఊరికి వెళ్ళి మీ అమ్మ నాన్న, ఇప్పుడు తను ప్రేమించిన అతనే కదా, తన ఊరు తన పేరెంట్స్ అందరూ తనకు తెలుస్తుంది కదా. అలాగా తనను బ్లాక్మెయిల్ చేస్తాడనమాట. నువ్వు నేను చెప్పిన చోటుకి వెళ్ళకపోతే, ఆ పర్సన్ తోటి నువ్వు టైం స్పెండ్ చేయకపోతే నేను ఈ ఫొటోసు ఈ వీడియోసు మీ ఇంట్లో చూపిస్తా అని బ్లాక్మెయిల్ చేపించి చాలా అంటే చాలా టార్చర్ పెడతాడనమాట తనని.
అదే తను తీసుకెళ్ళిన అబ్బాయే, కాకపోతే వేరే పర్సన్ లాగా. ఇప్పుడు తను తీసుకువెళ్ళిన అబ్బాయిలాగా కాకుండా వేరే పర్సన్ లాగా బ్లాక్మెయిల్ చేసి చాలా అంటే చాలా టార్చర్ పెడతాడు తనని. అట్లా కొద్ది రోజులు చేస్తుంది అనమాట. తను ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తుంది. కొన్ని రోజులు గడిచిపోతాయి. గడిచిపోయిన తర్వాత ఏం చేయాలనో తెలవక ఒకరిని కాంటాక్ట్ అవుతుంది అనమాట తను. తనకు తెలిసిన ఫ్రెండ్ని ఒకరిని కాంటాక్ట్ అయ్యి నన్ను ఇలాగా చేస్తున్నారు అనేసి అయితే కాంటాక్ట్ అయ్యి, మళ్ళీ ఇప్పుడు తనకు వేరే పర్సన్ లాగా మెసేజ్ చేస్తున్నాడు కదా తను, ఆ నెంబర్కి ఆ నెంబర్ తన ఫ్రెండ్కి ఇచ్చి ఆ ఫ్రెండ్ ఇట్లా ఈమెను బుక్ చేసుకునేలాగా చేస్తుంది. ఇప్పుడు తను ఫ్రెండ్ బాయ్ కదా, ఇప్పుడు తనను బ్లాక్మెయిల్ చేసి అతనికి కాంటాక్ట్ అయ్యి నాకు ఎవరైనా అమ్మాయి కావాలి అనేసేలాగా కాంటాక్ట్ చేసుకొని ఈమెనే సెట్ చేసుకుంటుంది అనమాట. సెట్ చేసుకొని వాడికి తెలియకుండా ఈ అబ్బాయిని అతని దగ్గరికి పంపించి సెట్ చేసుకొని ఈ అమ్మాయిని వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేలాగా చేసుకుంటుంది. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి చాలా నన్ను బెదిరిస్తుంది అనే వేలో మాట్లాడేసి ఈ ఇప్పుడు తినను బ్లాక్మెయిల్ చేస్తుండు కదా తను ఆ అమ్మాయి ఉండే ప్లేస్కి వచ్చేలాగా చేసుకుంటుంది అనమాట, తనకు చూడకుండా. నిజంగా మీరు ఒకసారి ఇక్కడికి రండి బ్రదర్, నాకు ప్రాబ్లం అవుతుంది, ఈ అమ్మాయి చనిపోయింది అనేలాగా గేమ్ ప్రిపేర్ చేసుకొని ఆ అబ్బాయిని ఇక్కడికి వచ్చేలాగా చేసుకుంటుంది తను. వాళ్ళ ఫ్రెండ్ తోటి నాటకం ఆడి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చేలాగా చేసుకొని షాక్ అయిపోతుంది తను ఈ తిను తినని చూసి. ఎందుకంటే తినే కదా ప్రేమించి పెళ్లి చేసుకుంటా అని రూముకి తీసుకెళ్ళి గేమ్ ఆడింది. తను అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయి ఉన్న ప్లేస్కు వచ్చేటప్పటికి తను చూసేస్తుంది. వాడిని చూసేసి చాలా షాక్ అయిపోతుంది. ఏం చేయాలనో అర్థం కాదు. వాడిని మస్తు కొడుతుంది ఫ్రెండ్స్ నిజంగా. కొట్టేసి ఏం చేయాలనో తెలియక ఆ ఫోన్ తీసుకుంటుంది, ఏడ్చుకుంటూ హాస్టల్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకు అనంటే ఈ స్టోరీ నేను ఇప్పుడు ఎందుకు చెప్పాను, ఇది నిజంగా జరిగింది. కానీ ఆమె ఏం చేయలేదు కదా, అతన్ని నమ్మి వెళ్ళింది. నమ్మి వెళ్ళడం వల్ల తను ఎంత బాధపడింది, కొన్ని రోజులు నరకం అనిపించింది. ఏం చేయలేక, ఏం చేసే సిచ్యువేషన్ లేక ఒక ఫ్రెండ్ సాయంతో తను ఎవరో తెలుసుకొని సెట్ అయిపోయింది. ఓకే ఇప్పుడు కాకపోతే నేను ఈ విషయం తను ఇప్పుడు ఎలా ఉందో తన గురించి నాకు తెలియదు. కాకపోతే నిజంగా అది జరిగిన స్టోరీ అది. కాకపోతే నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ యూట్యూబ్లో కొంతమంది ఎలా చేస్తున్నారు అని అంటే, ఒకరిని చూశాను నేను. ఎందుకు అంటే వాళ్ళు ఓన్లీ లైవ్ల కోసం మాత్రమే, లైవ్ చేయడం కోసం మాత్రమే ఇట్లా సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని లైవ్ చేసి అక్కడ వీళ్ళతోటి ఎలా కాంటాక్ట్ అవుతున్నారనమాట. ఆడపిల్లలు.
అబ్బాయిలు. అలా పరిచయాలు పెంచుకొని ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాను, ఒక అమ్మాయి అబ్బాయి నిజంగా నా కళ్ళ ముందటే వాళ్ళు వెరైటీగా మాట్లాడుతున్నారు. అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అనిపించింది నాకు నిజంగా. కానీ డైరెక్ట్గా చెప్పలేము, మనం డైరెక్ట్గా చెప్తే వాళ్ళు అర్థం చేసుకోలేరు. అందుకే నేనైతే చూస్తున్నాను, అబ్జర్వ్ చేస్తున్నాను వాళ్ళని. కాకపోతే నేను ఏమీ అనలేను కదా, ఎందుకు మనం ఏదైనా చెప్తే నీకు బ్యాడ్గా ఎందుకు అనిపించింది నన్ను అని మళ్ళీ నన్నే రివర్స్గా అనుకుంటారు. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో ఎవరిని నమ్మలేము, నిజంగా చెప్తున్నాను. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఆడపిల్లలైతే నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే చిన్న పిల్లలు వాళ్ళు నిజంగా. అట్లా నేను ఇప్పుడు చూసింది ఇట్లా చిన్న పిల్లల్ని, అంటే చదువుకునే పిల్లలే. చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు గారు, చదువుకునే పిల్లలే, కాలేజ్ పిల్లలే. అందుకనేసి అయితే వాళ్ళ గురించి చెప్పాలనిపించింది. నిజంగా ఎవరైనా సరే ఫ్రెండ్స్, ఒకరిని నమ్ నమ్ నమ్మటానికి చాలా ఆలోచించండి. ఎందుకు అనంటే వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కానీ వాళ్ళు మాయలో పడకండి మీరు. ఎందుకు అనంటే మీరు అదేదైనా తప్పు చేస్తే మళ్ళీ సరిదిద్దుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టం కదా. ఏ తప్పు అయినా సరే సరి చేసుకోవడం చాలా కష్టం. దానికి బదులు మీరు చేసే పని ఏదైనా సరే తల్లిదండ్రులకు చెప్పుకోవడం చాలా మంచిదని అయితే నేనైతే అనుకుంటున్నాను. అది తను ఫస్ట్ అలా అమ్మా నాన్నకు చెప్పకుండా వెళ్ళిపోయి తను ఎంత బాధపడింది తన గురించి అందుకే చెప్పాను. ఏ వేరే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి అయితే నాకైతే అనిపిస్తుంది. నిజంగా నేను అది విన్న స్టోరీ, నేను చెప్పింది అయితే విన్న స్టోరీ. ఇప్పుడు నేను ఒక అమ్మాయి అబ్బాయి నిజంగా ఇలాగా వాళ్ళు మాట్లాడుకోవడం కోసమే, లైవ్ రావడం కోసమే సబ్స్క్రైబర్స్ని తీసుకుంటున్నారు అనేది నేను చెప్పాను కదా, అది నిజంగా నేను కళ్ళతోటి చూసిన స్టోరీ. ఓకేనా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి ఆడపిల్లలు. అబ్బాయిలది ఏముంది, ఎట్లా అంటే అలా చేస్తారు. ఆడపిల్లలకి ఏదైనా ప్రాబ్లం అవుతే తల్లిదండ్రులు తట్టుకోవడం చాలా కష్టం కదా. అలాంటి బాధలు తెచ్చుకోవడం కంటే ముందే కొంచెం ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఎంత ఎంత నరకం ఉంటుందో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్ చేయండి friends. Thank you so much. Bye.